విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోని పెట్టొద్దు అంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై తీవ్రమైన ఒత్తిడి చేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ఇటు ఉక్కు కార్మికులు, ఉక్కు కార్మిక సంఘ నేతలు కొన్ని సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్న నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన కొద్ది నెలల్లోనే బిగ్గెస్ట్ అచీవ్మెంట్ గా విశాఖ ఉక్కును పరిరక్షించుకునే క్రమంలో భాగంగా 11,440 కోట్లు భారీ ప్యాకేజ్ కేంద్రం నుంచి రప్పించగలిగామంటూ ఇటు కూటమి ప్రభుత్వం ఇది ఒక అచీవ్మెంట్ గా చెప్పుకొస్తుంది. అయితే ఈ నేపథ్యంలోని ఈ భారీ ప్యాకేజీ ప్రకటించిన తర్వాత ఈరోజు కేంద్ర ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి గారు, అలాగే సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు కూడా ఈ రోజు విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ అయితే సందర్శించడం, కార్మిక సంఘ నేతలతో అలాగే కార్మికులతో కూడా మాట్లాడిన తర్వాత ఒక ఎష్యూరెన్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ మీటింగ్ కి కూడా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు హాజరయ్యారు. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాకకు సంబంధించి ఏదైతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉందో ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. Vijayanagaram MP Appalanaidu గారు కూడా, వీరంతా కూడా ఈరోజు ఈ మీటింగ్ లో పార్టిసిపేట్ చేయటం, అలాగే ఒక బిగ్ అచీవ్మెంట్ గా, అలాగే ఇంకా విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఎటువంటి విజన్ తో ముందుకు వెళ్తున్నాం అనేది కూడా కుమారస్వామి గారు స్పష్టంగా మీడియా ముందు ప్రకటించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికీ కూడా ఇంత ఆర్థిక ప్యాకేజ్ కేంద్రం ప్రకటించినా ఎందుకు స్పష్టమైనటువంటి ప్రకటన కేంద్రం నుంచి రావటం లేదు అనేది కార్మికుల్లో ఒక ఆందోళన అయితే కొనసాగుతా ఉందని చెప్పొచ్చు. సో ఈ సస్పెన్స్ కి సంబంధించి ఎలాంటి క్లారిటీ కేంద్ర రాష్ట్రం నుంచి రాబోతోంది అనేది కూడా మనతో పాటు ఉన్న ఎంపీ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ రోజు కుమారస్వామి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎందుకంటే నేను కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పరిశ్రమల శాఖ మంత్రిగా ఇక్కడ నెల రోజుల్లో విజిట్ చేసి చాలా విషయాలు తెలుసుకున్నాను, చాలా క్లారిటీగా ఉన్నాను. ఇప్పుడు మోదీ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ ప్యాకేజ్ ప్రకటిస్తున్నాము అంటే ఆబ్వియస్లీ నష్టాల్లో నుంచి ఉన్నటువంటి ఉక్కును లాభాల్లోనికి తీసుకెళ్తామని. కానీ స్టిల్ ఒక సస్పెన్స్ అయితే కంటిన్యూ అవుతోంది. ఏంటంటే ఎప్పుడు ప్రైవేటీకరణ ఇంక లేదు అనే క్లారిటీ ఎప్పుడు ఇస్తారు ఈ ప్రభుత్వాలు అని చెప్పి ఏం చెప్తారు?
ఇప్పుడు ఆల్రెడీ ప్రైవేటీకరణ లేదనే విషయం మన ప్యాకేజీ చూసాం. భారతదేశ చరిత్రలోనే స్టీల్ ప్లాంట్కి అతి పెద్ద మొత్తం ఇచ్చేది మననే. 11,000 కోట్లు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. అదే సమయంలో ఒక విజనరీతో రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అవ్వచ్చు, అక్కడ ప్రధానమంత్రి గారు అవ్వచ్చు, లేకపోతే కేంద్ర మంత్రులు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఇక్కడ ఉన్న రాష్ట్ర ఎమ్మెల్యేలు మంత్రులు అవ్వచ్చు, దీన్ని ఉమ్మడిగా ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం ఎన్డీఏ కూటమి అందరం కూడా. అందుకే ఈరోజు ఒక లాభాల బాటలో తీసుకురావడమా అనేది కాకుండా ప్రజలు మనోభావాలతో పాటు ముడిపడి ఉన్న స్టీల్ ప్లాంట్ ఇది. ఏదో ఏదో ప్రభుత్వ సంస్థగా కాకుండా ప్రజలు మనోభావాలు ఎట్లా అంటే స్టీల్ ప్లాంట్లో ఒక ఉద్యోగం వస్తే చాలు, మా జీవితాలు మారిపోతాయి, లేకపోతే మా గౌరవం పెరుగుతుంది, సొసైటీలో అన్ని రకాలుగా బాగుంటుందనే ఒక ఆలోచన నుంచి ఈరోజు కొన్ని ఇబ్బంది వచ్చే పరిస్థితి తీసుకొస్తే 100% దాన్ని ముఖ్యంగా ఏంటంటే దీన్ని ఆస్తులు కాపాడడంతో పాటు మనోభావాలు కూడా కాపాడాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకల్పించుకున్నాయి. 100% ఇది చరిత్ర ఉన్నంత వరకు శాశ్వతంగా ఈ స్టీల్ ప్లాంట్ అలాగే కంటిన్యూ అవుతుంది, దీనిలో అనుమానం ఏం లేదు. అది ఈరోజు ఇచ్చిన భరోసా ఎంతవరకు వచ్చింది అని అంటే ఈరోజు ఉన్న ల్యాండ్ కానీ లేకపోతే దీనికి వనరులు కానీ దీని స్టడీ చేస్తుంటే ఇంక ముందు ముందు Chandrababu నాయుడు గారు అడ్వాన్స్ ఉన్న టెక్నాలజీతో ఆయన అద్భుతంగా రాణించగలుగుతారు. భారతదేశంలోనే నెంబర్ 1 మన ఫ్యాక్టరీ అవ్వాలి, స్టీల్ ప్లాంట్ అవ్వాలని అనుకుంటున్నారు. ప్రపంచంలోనే దీన్ని చూపించాలనేది ఒకటి కాన్సెప్ట్ పెట్టుకున్నారు. 100% జరగబోతుంది. అతి ముఖ్యంగా నారా లోకేష్ గారు, ఎందుకంటే ఈరోజు కేంద్ర మంత్రి గారు చెప్పారు, వారితో పాటు మంత్రులతో పాటు లోకేష్ గారు కూడా వారు ఢిల్లీ వచ్చినప్పుడు కూడా పదే పదే సార్ దీనికోసం మాకు చెప్పడం జరిగింది. వారి రిక్వెస్ట్ కూడా మేము పరిగణలో తీసుకున్నాం వారు చెప్పడం జరిగింది. అందుకే 100% ఇది ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాం కనుక ఇది 5 సంవత్సరాలు అధికారంలో ఉండబోతున్నాం, భవిష్యత్తులో కూడా ఉండబోతున్నాం కనుక ఎప్పుడు కూడా పరిపూర్ణంగా ఉంటుంది, దానికి ఎటువంటి ఆటంకం లేదు. అదే సమయంలో ఈరోజు క్యాడర్ కానీ, అదే సమయంలో ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ, లేకపోతే సిబ్బంది కానీ, లేకపోతే ఉద్యోగస్తులు కానీ, లేకపోతే కార్మిక నాయకులు అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఈరోజు రిసీవ్ చేసుకున్నారు.
ఎంపీ గారు ఇప్పుడు నేరుగా మీడియాకి అడ్రస్ చేస్తూ సెంట్రల్ మినిస్టర్ చెప్పారు, ఇటు విజన్ తో ఉన్నటువంటి Chandrababu గారు కానీ లోకేష్ గారు కానీ పదే పదే చాలా ప్రయత్నాలు చేశారు. ఈ నేపథ్యంలోనే మోదీ గారి నాయకత్వంలో ఈ ప్యాకేజ్ వచ్చింది. మరి లాస్ట్ 5 years లో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు ఎవరు ఒత్తిడి తేలేదా? అసలు డిస్కషనే చేయలేదంటారా స్టీల్ ప్లాంట్ సంబంధించి?
ఇప్పుడు ఒక స్టీల్ ప్లాంట్ ఏంటమ్మా, రాష్ట్రమే అధోగతి పోయింది. దానికి ఒక స్టీల్ ప్లాంట్ కోసం ప్రస్తావన ఏంటి? యావత్తు మొత్తం రాష్ట్రాన్నే ఏదో చేయాలని ఆలోచన పోయాడు ఆయన. భావితరాలకే ఉండవసరం లేదు, నా తరాలకే ఉండాలనేది నేను చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన కోసం మాట్లాడిన టైం వేస్ట్, ఎందుకంటే మొత్తం అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు. దానిని అసలు Chandrababu నాయుడు గారు తీసుకొస్తారు, ఒక గాడిలో పెడతాడు, భావితరాల సంపద సృష్టిస్తాడని ఒక ఆలోచనతో ప్రధానికి ఇస్తే 7 మాసాలను చూడండి మనం, ఒక స్టీల్ ప్లాంటే కాదు, అప్పుడు అమరావతి, ఇటు పోలవరం, లేకపోతే మనుగబడి జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ కానీ, ఇవన్నీ కూడా బిగ్ ఈవెంట్స్ కదా. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆనందపడుతున్నారు ప్రజానీకం. అసలు మొత్తం ఈ వ్యవస్థలు ఎప్పుడైనా ఏ రోజైనా మీరు ఢిల్లీ వెళ్ళేటప్పుడు, గత ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళేటప్పుడు ఎందుకు వెళ్ళాడు, ఏం మాట్లాడాడు, ఏమైనా పత్రిక ప్రకటన చేశాడా, ఒక ప్రెస్ ముందు మాట్లాడా, లేకపోతే ఏ సందర్భం చూడండి. ఈరోజు ముఖ్యమంత్రి గారు రావచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎం గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ఎవరైనా సరే ఎవరిని కలిసినా స్పష్టంగా మీడియాతో మాట్లాడతారు, మీడియా క్వశ్చన్స్ సమాధానం చెప్తారు, మీడియాకి సమాచారాన్ని ఇచ్చి ఇట్లా మేము అడిగాం, ఈ సమస్య మీద మాట్లాడాం, దీనికి ఇది ఇంత అవసరం అని చెప్పి అడిగే పరిస్థితి తీసుకొచ్చాం. 5 ఏళ్ళు మనం ఎక్కడ ఉన్నామా? అలాంటి ఆలోచన లేదు కదా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన కోసం మాట్లాడుకోవడం టైం వేస్ట్. ఎందుకని టైం వేస్ట్ అంటే పూర్తిగా నాశనం చేసాడు వ్యవస్థని. వ్యవస్థను చక్కబెట్టడానికి అసలు జీతాలు, ఉద్యోగస్తులు జీతాలు ఇస్తామని లేని పరిస్థితి నుంచి ఈరోజు ప్రతి సంక్షేమ పథకంలో పక్క, ఇంకో పక్క ఉద్యోగాలు జీతాలు ఇవన్నీ పర్ఫెక్ట్గా ఇవ్వగలుగుతున్నారంటే Chandrababu నాయుడు గారి సాన్నిధ్యం, ఆయన ఆలోచన విధానాన్ని, విజనరీ. అలా రేపు 20 ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో ఈ రాష్ట్రానికి అనేది అడ్వాన్స్ ఉన్న పరిస్థితి. అందుకే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం.
సో ఆపరేషనల్ బ్రేక్ ఈవెన్ కి కూడా ఈ ఏడాది జూన్ జూలైకి మేము టైం బౌండ్ పెట్టుకున్నామని కూడా కుమారస్వామి గారు మీడియా మీట్ లో చెప్పారు. బిఫోర్ మీడియా బ్రీఫ్ మీరు అక్కడ మీట్ అయిన సమావేశ సందర్భంలో ఎలాంటి అంశాలు విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి చర్చకు వచ్చాయి?
వారు జీతాలు 4 మంత్స్ నుంచి రాలేదని పల్లా శ్రీనివాస గారు స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పడం, అదే సమయంలో ఆయన భరోసా ఇచ్చారు వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్కి, ఈ 1 or 2 మంత్స్లో క్లియర్ చేస్తాం, వచ్చే మంత్ నుంచి నెక్స్ట్ 2 మంత్స్ తర్వాత ప్రతి ఎవ్రీ మంత్ కూడా మీకు నెలాఖరికి అమౌంట్ మేము శాలరీస్ ఇస్తామని చెప్పేసి భరోసా ఇవ్వడం జరిగింది. అదే ఒక కాన్ఫిడెన్స్. ఎందుకంటే చిన్న విషయం కాదు, కొన్ని కోట్ల రూపాయలు శాలరీస్, అలాగే ముడిసరుకు తీసుకురావాలి, ఇవన్నీ కూడా ఒక కాన్ఫిడెన్స్, ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు ఉండవని ఇవ్వడం జరిగింది. అందుకు మంచి భరోసా ఇచ్చారు. ఈరోజు అందరూ కూడా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళు కూడా ఎందుకంటే ఒక ఎంప్లాయీకి ఒక కుటుంబం ఉండదు, ఎంప్లాయీ సంబంధించి వాళ్ళ సంబంధించి చుట్టూ ఒక 4-5 కుటుంబాలు ఉంటాయి, 4-5 కుటుంబాలకు సంబంధించి మళ్ళీ ఇంకొక మరో 10 కుటుంబాలు ఉంటాయి. ఇదంతా ఒక రకమైన మనోభావాలకి, ప్రజల మనోభావాలకి, అక్కడ ఎంప్లాయీస్ మనోభావాలకి దగ్గర ఉన్న వ్యవహారం కనుక ఇది 100% శాశ్వతంగా పరిష్కారం చేసే దిశగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. 100% చేయబోతున్నారు
స్టిల్ అంటే తమకు న్యాయం జరగాలని are card holders కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఏమైనా ఇన్సూరెన్స్
ప్రతి ఒక్కరికమ్మా ఇప్పుడు. ఎందుకంటే ఈరోజు 57 గ్రామాలు పూర్తిగా త్యాగం చేసిన గ్రామాలు, పూర్తిగా వారు విడిచిపెట్టి 57 గ్రామాల ప్రజల మనోభావాలు తగ్గట్టుగా ఈ స్టీల్ ప్లాంట్. ఒక ఇల్లు కట్టుకుంటే పక్కింటికి వెళ్ళమంటే మనం ఎంతో బాధపడిపోతాం. బట్ 57 గ్రామాలు ఖాళీ చేయించి ఇచ్చారు ఈ స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీ కోసం, త్యాగం చేశారు. వాళ్ళు మనోభావాలు కూడా చాలా గొప్పవి. 100% వారందరికి కూడా ఈరోజు కృతజ్ఞత చెప్పాలి, ఎంతమందికి ఎంత వ్యవస్థని వాళ్ళు ఇచ్చినందుకు. 100% ఇది మనం చూస్తున్నాం, ఇది చూడబోతున్నాం, భావితరాలకు కూడా ఇది 100% మంచి వనరు రాబోతుంది అనేది మేము అనుకుంటున్నాం. Thank you.
So ఒకవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి 11,440 కోట్లు కేంద్రం భారీ ప్యాకేజ్ ఇచ్చి ఆదుకొని ఇప్పుడు లాభాల బాటలోకి నడిపించే ప్రయత్నం చేస్తుంటే, మరొక వైపు నేరుగా ఈ రోజు విశాఖ అలాగే భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి గారు, సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు కూడా విశాఖ వచ్చి స్టీల్ ప్లాంట్ కు వచ్చి ఇక్కడ కార్మికులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడమే కాకుండా వాళ్ళకి ఒక భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ఇదొక అచీవ్మెంట్ గా కూడా చెప్పుకోవాలి అంటున్నారు Vijayanagaram MP Appalanaidu. Camera person Shekhar తో లక్ష్మీ, మనం టీవీ, వైజాగ్.